నమస్కారం. వారాహి నవరాత్రి వైభవం ప్రసారానికి స్వాగతం. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సప్తమాతృక స్వరూపాలలో విశిష్టమైనటువంటి స్వరూపం ఇంద్రాణి. ఈనాడు అమ్మవారు ఇంద్రాణీదేవి స్వరూపంలో మనకు సాక్షాత్కరిస్తున్నారు. సప్తమాతృకలు ఈ సృష్టిని కాపాడుతూ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, అలాగే సర్వసుఖాలను మనకు ఒసుకుతాయి. కాబట్టి ఈ ఆషాఢమాసాన్ని పురస్కరించుకొని వారాహి నవరాత్రి మహోత్సవాలలో నేడు ఇంద్రాణి స్వరూపంలో అమ్మవారిని ఉపాసన చేయబోతున్నాం. ఈనాటి కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించవలసిందిగా వేదిక మీద ఆసీనులై ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక వర్యులు గడ్డమణుగు తేజస్వి శర్మ గారు. వారిని ప్రారంభించవలసిందిగా మనవి.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దీపారాధనం కృత్వా ఓం అగ్నినాధ్యః సమిద్యతే కవిర్గృహపాతిర్యువాడ్ హవ్యవాడ్జుహ్వాస్యః అగ్నిందోతం వృణేమహే హోతారం విశ్వవేదసో అస్య యజ్ఞస్య సుకృతో జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పరుషతతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. ఓం ఉద్దీప్య స్వజాతవేదోపఘ్నన్నిర్రుతిం మమ పశోగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా. దీపలక్ష్మ్యై నమః.
జగత్తునేలే జగజ్జనని ఇంద్రాణీదేవి స్వరూపంలో మనకు సాక్షాత్కరిస్తున్నారు. సప్తమాతృకలలో విశిష్ట అవతారం ఇంద్రాణి. అసలు ఇంద్రాణీదేవి ఉపాసన వల్ల కలిగే ప్రయోజనం ఏంటి? ఇంద్రాణీదేవికున్న విశిష్టత ఏంటి? అసలు ఆ పూజా విధానాన్ని ఎలా మనం నిర్వర్తించాలి? ఇత్యాది అంశాలను ప్రవచనామృతాన్ని అందించేందుకు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక వర్యులు గడ్డమణుగు తేజస్వి శర్మ గారు. వారిని ప్రారంభించవలసిందిగా మనవి.
శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపురసుందర్యై నమః. వారాహి నవరాత్రోత్సవాలలో ఆరో రోజున మనం ఈరోజు అమ్మవారిని ఉపాసన చేసుకుంటూ వస్తున్నాం. ఆషాఢ మాసంలో ఉండేటువంటి వారాహి నవరాత్రోత్సవములు చాలా ప్రసిద్ధమైనటువంటివి. రక్షణ ప్రధానతను కలిగినటువంటి నవరాత్రులు ఈ 9 రోజులు కూడా.
ఈ 9 రోజులు కూడా ఎవరైతే వారాహీదేవిని ఆరాధన చేస్తారో వారందరికీ కూడా సంవత్సర కాలం పాటు కూడా ఎటువంటి ఆపదలు రాకుండా ఆ తల్లి అభయప్రదానం చేస్తుందని చెప్పని గొప్పదైనటువంటి ఒక నమ్మిక. ఆ క్రమంలో మొట్టమొదటిసారిగా సప్తమాతృకలతోటి అష్టమాతృకలతోటి పరివేష్టించి ఉన్నటువంటి మహావారాహీదేవిని మనం ప్రతినిత్యం కూడా ఆరాధన చేసుకుంటూ వస్తున్నాం. ఈ రోజున 6వ రోజు ఇంద్రాణి మాతృకా సమేతంగా ఉన్నటువంటి వారాహీదేవిని మనం ఆరాధన చేయబోతున్నాం. కనుక చక్కగా ఇంట్లో దేవతా మందిరంలో దీపారాధన చేసుకోండి. మనస్ఫూర్తిగా చెప్తున్నటువంటి విషయాలన్నింటినీ కూడా ఆకలింపు చేసుకోండి. స్వచ్ఛమైనటువంటి సాంబ్రాణి ధూపాన్ని వేయండి. మనం అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామంతో అమ్మవారిని పూజించుకున్న తర్వాత నివేదన చేయడానికి గాను పానకాన్ని సిద్ధంగా అట్టి పెట్టుకోండి. అమ్మవారిని ఆరాధన చేసిన తర్వాత ఆ పానకాన్ని ఇంట్లో ఉండేటువంటి దేవతామూర్తులకి చక్కగా నివేదన చేయండి. సప్తమాతృకలలో ఇంద్రాణి అమ్మవారికి అత్యంత విశిష్టమైనటువంటి స్థానం ఉంది. కారణం ఏమిటి అంటే ఇంద్రుడి యొక్క శక్తి ఈ ఇంద్రాణి. ఇంద్రుడు అంటేనే సార్వభౌమత్వానికి సూచనగా ఉండేటువంటి దైవం. దేవతలందరికీ కూడా రాజైనటువంటి వాడు ఇంద్రుడు. అందుకనే సార్వభౌమత్వాన్ని అనుగ్రహించేటువంటి శక్తి ఇంద్రాణీదేవి. ఎవరైతే మాకు ఒక మంచి హోదా కావాలి, ఒక మంచి స్థాయిలో మేము జీవించాలి, సంఘ గౌరవం చక్కగా పుష్కలంగా ఉండాలి, మాకున్నటువంటి స్థాయి పరపతి అత్యద్భుతంగా ఉండాలని కోరుకుంటున్నారో, అది రాజకీయంలో కావచ్చు, ఎందులో అయినప్పటికీ కూడా కావచ్చు కాక, వాటన్నిటినీ కూడా సమగ్రంగా అందించేటువంటి మాతృస్వరూపం ఇంద్రాణి. అంతేనా అంటే కరోనా అన్నాం, రకరకాల మహమ్మారిలన్నీ కూడా మనం వింటూ వస్తున్నాం, కొత్తమైనటువంటి వాటివి. ఇటువంటి వాటి మహమ్మారి బాధల నుంచి మనల్ని రక్షించేటువంటి దైవం కూడా ఇంద్రాణి. తెలిసి తెలియకుండా ఉండేటువంటి సాంక్రమికమైనటువంటి వ్యాధులు ఏవైతే ఉంటాయో అవి ఏవి కూడా సోకకుండా రక్షించేటువంటి మాతృస్వరూపం ఇంద్రాణి స్వరూపం. అందుకని ఇంద్రాక్షి స్తోత్రం అని ఒక ప్రత్యేకమైనటువంటి స్తోత్రమే ఉంది. అది నిత్యం పారాయణ చేసేటువంటి వారికి ఎటువంటి అనారోగ్య బాధలు ఉండవు. అంతేకాకుండా ఉద్యోగం ఉంటుందో ఉండదో అని భయపడిపోయేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ ఇంద్రాణి స్తోత్రాన్ని నిత్యం పారాయణ చేసినట్లయితే గనక ఆ ఇంద్రాణి అనుగ్రహం వలన, ఇంద్రాక్షి స్తోత్రం అన్నా ఇంద్రాణి స్తోత్రం అన్నా ఒకటే, ఆ తల్లి అనుగ్రహ ప్రభావ కారణం చేత అద్భుతమైనటువంటి రక్షణ ఏర్పడుతుంది. జీవికకు లోటు అనేటువంటిది ఎక్కడా ఎప్పుడు ఏనాడు కూడా వారికి కలలో కూడా కలగదు. ఇవన్నీ కూడా నా మాటలు కావు, ఋషులు చెప్తున్నటువంటి అద్భుతమైనటువంటి అంశాలు. ఒక్కొక్క మాత్రకకు ఉన్నటువంటి స్వరూపము, వాళ్ళకు ఉన్నటువంటి విశిష్టత మనం ప్రతిరోజు కూడా తెలుసుకుంటూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈ రోజున ఇంద్రాణి అమ్మవారి యొక్క స్వరూపం ఎలా ఉంటుందో ఒక్కమారు ధ్యానపూర్వకంగా మనకు పురాణాలు చెప్తున్నటువంటి అంశాన్ని పరిశీలన చేద్దాం.
ఐంద్రీం సహస్రదృక్ సౌమ్యాం హేమాభాం గజసంస్థితాం వరదాం సూత్రిణీం వజ్రం బిభ్రతీం దక్షిణకరే వామేతు కమలం పాత్రం అభయం దదతీం భజే అంటోంది విష్ణు ధర్మోత్తర పురాణం. ఆరు భుజములతోటి ఐరావతాన్ని అధివసించి ఉన్నటువంటి ఇంద్రాణి శక్తికి నేను నమస్కరిస్తున్నాను అని చెప్పని దీనికి అర్థం. ఆరు భుజాల్లో కూడా వరదముద్రను, అభయముద్రను, వజ్రమును, కమలాన్ని, పాశాన్ని, పాత్రను వీటిని ప్రధానంగా ఆ తల్లి వహించి ఉంటుందిట. నాలుగు భుజములతో ఉండేటువంటి ఇంద్రాణి స్వరూపాన్ని మనకి మళ్ళా ప్రత్యేకించి దేవీ మాహాత్మ్యం తెలియజేస్తూ వస్తున్నది. ఇక్కడ వీరు చెప్తారు, కిరీటిని మహావజ్రే సహస్రనయనోజ్వలే ఉత్తరప్రాణహరే చైంద్రి నారాయణీ నమోస్తుతే. ఇలా ఎక్కడ ఏ రూపంలో ఎన్ని భుజములతో ఉన్నప్పటికీ కూడా అమ్మవారి యొక్క ప్రధానమైనటువంటి ఆయుధం మాత్రం వజ్రాయుధంగా చెప్పబడుతుంది. పిడుగుపాటు అంటాం కదా, ఆ పిడుగుపాటు శబ్దాలు కానీ ఆ పిడుగులన్నీ కూడా ఏవైతున్నాయో అవన్నీ కూడా ఈ వజ్రాయుధానికి సంబంధించినవి అని చెప్పని వేదం చెప్తోంది. వేదోక్తమైనటువంటి దైవం ఇంద్రాణి. వేదమందు ఇంద్రాణి మంత్రాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఎలా అయితే పురాణంలో అమ్మవారి యొక్క స్వరూపాన్ని వర్ణించి చెప్పారో అలా వేదమందు కూడా చెప్పబడినటువంటి స్వరూపం ఇంద్రాణి స్వరూపం. ఇంద్రుడి యొక్క శక్తే ఇంద్రాణి. సాధారణంగా ఇంద్రుడు అనగానే మనందరికీ ఏంటంటే సినిమాల వలన చాలా వరకు కూడా ఒక అపోహ ఉంది. ఆయన ఒక తిరుగుబోతు, తాగుబోతు, ఎవరు ఎప్పుడు తపస్సు చేసుకున్నా వాళ్ళన్నింటినీ కూడా భంగం చేయడమే పనిగా పెట్టుకున్నటువంటి వాడు అని. పూర్తిగా విరుద్ధం ఇదంతా కూడా. వేదమందు ప్రతిపాద్యమైనటువంటి ప్రధానమైనటువంటి దైవం ఇంద్రుడు. అంతటి మహోత్కృష్టమైనటువంటి స్థానంలో ప్రకాశించేటువంటి వాడు. ఆయన శక్తి ఇంద్రాణి. ఈవిడికే పులోమజ అని, ఇంద్రాణి అని, సచి అని విభిన్నమైనటువంటి పేర్లు అన్నీ కూడా మనకు కనబడుతూ వస్తాయి. ఈ ఐంద్రి శక్తిని కల్పవృక్షం కింద కూర్చొని ఐరావతం మీద ఆరూఢురాలై ఉన్నట్టుగా మనం ఉపాసన చెయ్యాలి. అదేంటంటే మీరు ఇలా చెప్తున్నారు కానీ మరి ఇవన్నీ నిజంగా అబద్ధాలేనా? మరి ఆయన అనేకమైనటువంటి ఋషులు తపస్సు చేసుకుంటున్నప్పుడు భంగం చేయడానికి ప్రయత్నం చేశాడు కదా అంటే వారిని పరీక్షించవలసినటువంటి బాధ్యతాయుతమైనటువంటి స్థానమందు ఉన్నటువంటి వాడు ఇంద్రుడు. వారు తపస్సు చేస్తున్నారు, బాగానే ఉంది. ఆ తపస్సు తీవ్రమవుతోంది, బాగానే ఉంది. దానికి కావాల్సినటువంటి పరిపక్వత వారికి వచ్చిందా? అందుకు కావాల్సినటువంటి వరప్రదానం చేయడానికి కావాల్సినటువంటి సమయం ఆసన్నమైందా లేదా? ఈ తపస్సంపునైనటువంటి వారందరూ కూడా రేపు ఇంద్రాది లోకాలకు, బ్రహ్మాది లోకాలకు వెళ్ళేటప్పుడు వారు అక్కడ ఆసీనులై ఆ సభలో కొలువు తీరి ఉండటానికి కావాల్సినటువంటి అర్హతను వారు సముపార్జన చేసుకున్నారా లేదా? ఇదంతా కూడా పరీక్షించవలసినటువంటి బాధ్యత కలిగినటువంటి వాడు ఇంద్రుడు. అందుకని చెప్పని వారు ఆ ఇంద్రియ నిగ్రహమును ఎంతవరకు పొంది ఉన్నారో పరీక్షించడం కోసం అని చెప్పని రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమాది అప్సరో భామలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా వారి దగ్గరికి పంపించడం, నృత్యం చేత, హావభావముల చేత, సంగీతం చేత వాళ్ళు పరవశులవుతారో లేదో పరీక్షించడం అనేది చేస్తాడు. ఒకవేళ ఈ కామక్రోధాదులకు వాళ్ళు లొంగకుండా ఉన్నట్లయితే కనుక ప్రకృతికి ఎంతవరకు లొంగుతాడో చూడటం కోసం అని చెప్పని ప్రభంజమైనటువంటి వాయువుని పంపించడం కానీ, లేకపోతే కుండపోతగా వాన కురిపిస్తూ వరుణశక్తిని వాళ్ళ దగ్గర పంపడం కానీ చేస్తాడు. ఎప్పుడైతే వీటన్నిటిని కూడా వాళ్ళు దాటారో అప్పుడు ఆయన ఇంద్రలోకానికి వెళ్ళి స్వర్గంలో చక్కగా ఆ సభలో కూర్చోవడానికి కావాల్సినటువంటి శక్తిని పొందాడు అని అర్థం. ఇంకా అంతటితో ఆయన మళ్ళీ తిరిగి రాడు. వాళ్ళు కావలసినటువంటి వరాలు ఇస్తాడు, లేదా తనకన్నా పై స్థాయిలో ఉండేటువంటి బ్రహ్మాది త్రిమూర్తులు ఎవరైతే ఉన్నారో వారిని ఆరాధన చేస్తున్నట్లయితే కనుక వారు వీళ్ళని పరీక్షించడం అనేటువంటిది చేస్తూ ఉంటారు. ఈ తత్వాన్ని తెలియక మనం అందరము కూడా ఇంద్రుణ్ణి రకరకాలుగా భావన చేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే ఆయన సురాపానం చేస్తాడు, ఇదో మాట చెప్తున్నా. ఆయన చేసే సురాపానం కాదు, మహోత్కృష్టమైనటువంటి సోమరసపానము. సప్తశ్రౌత యాగములను ఉన్నాయి. నిత్యాగ్నిహోత్రం చేసేటువంటి వారు అందులో కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి యాగములు చేస్తే తప్ప ఈ శ్రౌత యాగాలు చేయడానికి వారికి అధికారము రాదు. ఈ సప్తశ్రౌత యాగాలు చేసినటువంటి వారందరూ కూడా స్వర్గలోకానికే చేరతారు. అయితే ఈ స్వర్గలోకానికి వెళ్ళేటువంటి ఈ మహాత్ములు ఎవరైతే ఉన్నారో కేవలం వాళ్ళ స్వార్థం కోసం ఈ శ్రౌతయాగాలు చేయరు. ప్రకృతి పర్యావరణం ఏదైతే ఉందో దీన్నంతా కూడా సంరక్షించడానికి, ఆ ప్రాంతమంతా కూడా సుభిక్షంగా ఉండటానికి గాను ఈ శ్రౌతయాగాలు ప్రధానంగా ఉద్దేశింపబడి ఉన్నాయి. అటువంటి ఆ శ్రౌతయాగాలలో సోమలత అనేటువంటి దాన్ని నూరి అందుంచి వచ్చినటువంటి రసాన్ని, సోమరసాన్ని ఈ హోమంలో విరేలిస్తే దాన్ని అగ్నిభట్టారు కూడా తీసుకువెళ్ళి ఇంద్రుడికి ఇస్తే ఇంద్రుడు తనతో పాటు దేవతాకూటన్నింటికి కూడా ఆ సోమరసాన్ని పంచి తాను కూడా స్వీకరిస్తాడు. ఇది దేవతలు తీసుకునేటువంటి ఆహారం. ఇలా మనం ఇచ్చినటువంటి యజ్ఞాదుల ద్వారా హవిస్సులను స్వీకరించినటువంటి ఆ ఇంద్రుడు సంతుష్టి చెంది వానలు కురిపిస్తాడు. ఎక్కడన్నా అనావృష్టి వస్తున్నది అని అంటే దానికి ప్రధానంగా ఇంద్రుడి యొక్క కోపమే కారణం అని చెప్పని మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు. అందుకనే వర్షాలు బాగా పడాలన్నా కూడా ఆ ఇంద్రుణ్ణే మనం అందరం కూడా ఆరాధన చేయాలి. ఆ ఇంద్రుడిలో ఉండేటువంటి శక్తే ఇంద్రాణి. కనుక ఇంద్రాణి యొక్క అనుగ్రహం ఉంటేనే వానలు పడతాయి, దేశమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది, ఆ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా వర్ధిల్లుతుంది అని చెప్పని మనం చెప్పుకోవచ్చు. మరొక గొప్పదైనటువంటి అంశం అంటే ఇందాక మనం అనుకున్నాం కదా, ఆయన చేసేటువంటిది సోమరసపానం, సురాపానం కాదు. మరి ఈ అప్సరసలందరూ ఎవరయ్యా అంటే లలిత కళలు ఏవైతే ఉన్నాయో వాటిని దేవతాలోకాల్లో వ్యాప్తి చేసేటువంటి వారు, దేవతా వర్గంలో ఒక అద్భుతమైనటువంటి ప్రాధాన్యతను కలిగినటువంటి వారు. మంత్రశాస్త్రం అందు కూడా వీరి యొక్క ప్రాధాన్యత మనందరికీ స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. అటువంటి విశేషమైనటువంటి స్థానం అందు ఉన్నటువంటి వాడు ఇంద్రుడు. ఆ ఇంద్రుణ్ణి మనం ఉపాసన చేస్తున్నటువంటి రోజు ఈ రోజు. ఈ ఇంద్రాణి స్వరూపంగా అమ్మవారిని ఆరాధన చేసేటప్పుడు ఆ తల్లిని ఎర్రటి వర్ణంలో భావన చేయమన్నారు. ఎంత ఎర్రగా ఉంటుందిట అంటే అమ్మవారి రూపం ఎరుపులో కూడా ఇంకా ఎర్రగా ఉంటుందిట. అంటే ఎరుపు ఎప్పుడు కూడా ప్రేమకు సంకేతంగా ఉండేటువంటిది. అమితమైనటువంటి ప్రేమ స్వరూపురాలు ఆ తల్లి. తనని ఆశ్రయించినటువంటి వారందరినీ కూడా వెంటనే హక్కున చేర్చుకొని కావలసినటువంటివన్నీ కూడా అనుగ్రహిస్తుంది అనటానికి గాను ఈ వర్ణాన్ని సంకేతంగా ఇక్కడ మనకి తెలియజేశారు.
మాతృకా శక్తుల్లో ఒక్కొక్క మాతృశక్తి ఒక్కొక్క ధాతువుకు అధిష్టాతగా ఉండి మనల్ని రక్షిస్తుంది అని చెప్పని మనం ప్రతిరోజు చెప్పుకుంటూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈ ఇంద్రాణి శక్తి మనలో ఉండేటువంటి మజ్జ అనేటువంటి ధాతువుకు అధిష్టాన దేవతగా ఉంటుంది. మజ్జ అంటే ఏమిటంటే ఎముకల్లో ఉండేటువంటి గుజ్జు పదార్థం. ఈ ఎముకల్లో ఉండేటువంటి గుజ్జు పదార్థం అంతా కూడా చక్కగా ఉండాలి అని అంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం మనకు ఉండి తీరాలి. మన సనాతన ధర్మం ఎంత గొప్పదంటే దైవీ సంపత్తిగా మనకు ఉపకరించేటువంటి ప్రతిదాన్ని కూడా చూసి ఉపాసన చేసి వాటిలో దోషాలుంటే పోగొట్టుకోవడానికి కావాల్సిన మార్గాలన్నీ కూడా తెలియజేసింది. ఇక్కడ ఇప్పటికి కూడా మీరు చూసినట్లయితే కొన్ని వ్యాధులు నిర్ధారణ కావాలంటే బోన్ నారో టెస్ట్ అని చేస్తారు. ఆ బోన్ నారో టెస్ట్లో ఉపయోగించేటువంటి ఆ మధ్య ధాతువు ఏదైతే ఉందో అదంతా కూడా ఇంద్రాణి స్వరూపమే. మన శరీరంలో ఉండేటువంటి నర్వస్ సిస్టమ్ ఏదైతే ఉందో, నరాలకి సంబంధించినటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో అదంతా కూడా సజావుగా పనిచేయాలని అంటే ఈ తల్లి యొక్క అనుగ్రహం కావాలి. శరీరంలో ఏదన్నా ఒక భాగంలో పట్టు తప్పుతోంది అని అంటే ఇంద్రాణి అనుగ్రహం లోపిస్తోంది అని అర్థం. పటుత్వం కలిగి ఉండటానికి గాను ప్రధానమైనటువంటి దేవతా అనుగ్రహాన్ని అందించేటువంటి తల్లి ఇంద్రాణి. కనుక ఇంతటి ప్రధానమైనటువంటి దైవం ఇంద్రాణీదేవి. ఈ ఇంద్రాణీదేవిని ఆరాధన చేసినట్లయితే కనుక మనలో ఉండేటువంటి మాత్సర్యము అనేటువంటి దోషం తొలగుతుంది అని చెప్పని భావనోపనిషత్తు తెలియజేస్తూ వస్తున్నది. మాత్సర్యం అంటే ఏమిటంటే మన దగ్గర లేనిది ఎదుటివాడి దగ్గర ఉంటే మనకు కలిగేటువంటి భావన. పోన్లే మనకి లేనిది వాడి దగ్గర ఉంది కదా అనుకుంటే అది దోషం కాదు. మన దగ్గర లేనిది వాడి దగ్గర ఉందే, వాడి దగ్గర మాత్రం అది ఎందుకు ఉండాలి అని బాధపడతాను చూసారా అండి, అది దోషం. దానికి మాత్సర్యము అని పేరు. ఆ మాత్సర్యం అనేటువంటి దుర్గుణాన్ని పోగొట్టేటువంటి అద్భుతమైనటువంటి అమోఘమైనటువంటి శక్తి సంపదని మనకు అనుగ్రహించేటువంటి దైవం ఇంద్రాణీదేవి. ఈ ఇంద్రాణీదేవి మన శరీరంలో ఉండేటువంటి నాసికను అధివసించి ఉంటుందిట. మాతృకాశక్తులు మన శరీరంలో ఎక్కడెక్కడ ఏ ఏ భాగాలను అధివసించి ఉంటారు అనేటువంటిది మనకి ప్రత్యేకించి సేతుబంధము, తంత్రరాజతంత్రము వంటి గ్రంథాల్లో తెలియజేశారు. వాటిలో ఈ నాసిక అంటే ముక్కును అధివసించి ఉండేటువంటి దైవంగా ఇంద్రాణి శక్తిని పేర్కొన్నారు. నాసిక ద్వారా మనం ఏం చేస్తాం? ప్రాణాయామం చేస్తాం. ప్రాణశక్తి అంతటికి కూడా ఆధారమైంది ముక్కే. గాలి లోపలికి వెళ్ళాలన్నా, గాలి బయటికి రావాలన్నా, లోపల కుంభించి నిలబెట్టాలన్నా ఇదంతా కూడా ముక్కు ద్వారానే చేస్తాం. అందుకని ఈ నాసికా శక్తి చాలా ప్రధానమైనటువంటిది మన శరీరంలో అని చెప్పడానికి కానీ ఇంద్రాణీదేవి దీన్ని అధివసించి ఉంటుంది అని చెప్పారు. ఇంద్రాణీదేవిని తంత్రశాస్త్రంలో ప్రచండ చండికగా పేర్కొన్నారు. అంటే చిన్నమస్తాదేవి, వజ్రవైరోచని ఇవన్నీ అమ్మవారికి ఉన్నటువంటి పేర్లే. చిన్నమస్తాదేవి యొక్క స్వరూపం చాలా భయంకరంగా ఉంటుంది చూడ్డానికి. తన తలను తానే ఖండన చేసుకొని ఒక చేతిలో ఖడ్గాన్ని పట్టుకొని మరో చేతిలో తన యొక్క తలకాయని తానే పట్టుకొని ఉంటుంది అమ్మవారు. ఆ అమ్మవారి యొక్క మెడ నుంచి 3 రక్తధారలు బయటికి విరజిమ్ముతూ ఉంటాయి. అందులో 2 రక్తధారలను అటుపక్క ఇటుపక్క నిలబడి ఉన్నటువంటి ఆవిడ చెలికత్తెలైనటువంటి ఢాకిని, వర్ణిని అనేటువంటి వారు పానం చేస్తూ ఉంటారు.
ఆ మధ్యలో నుంచి వచ్చేటువంటి రక్తధారను తన శిరస్సు ఏదైతే ఉందో దాంతో ఆవిడే స్వయంగా రక్తపానం చేస్తూ ఉంటుంది. ఆవిడ పాదాల కింద రతీ మన్మధులు ఉంటూ ఉంటారు. ఇది ఊహించుకోండి ఎంత భయంకరమైనటువంటి స్వరూపము. ఆ భయంకరమైనటువంటి ఉగ్రమైనటువంటి స్వరూపంలో ఉండేటువంటి తాంత్రిక శక్తిగా, మంత్రశాస్త్ర శక్తిగా ఇంద్రాణీదేవిని పేర్కొన్నారు. ఇలా ఉంది కదా, ఒక్కసారి తత్వాన్ని పరిశీలించండి, దాంట్లో ఉండేటువంటి అంతరార్థం మనకు అర్థమవుతుంది. ఇవన్నీ కూడా రూపం ద్వారా తత్వాన్ని ఎలా తెలుసుకోవాలో తెలియజేయడానికి గాను మనకి మన మహర్షులు ఏర్పాటు చేసినటువంటి ఒక మంచి సువ్యవస్థ. మనలో ఇడా, పింగళ, సుషుమ్న అని మూడు ప్రధానమైనటువంటి నాడులు ఉంటాయి. ఈ ఇడా పింగళ నాడుల్లో ప్రాణశక్తి సంచారం చేస్తున్నంత కాలం కూడా ఈహంలోనే కొట్టుకుంటూ ఉంటాం. ఎప్పుడైతే ఈ ప్రాణశక్తి సుషుమ్నా నాడిలో ప్రవేశిస్తుందో అది అక్కడి నుంచి కూడా బయలుదేరుతున్నప్పుడు కుండలినీ శక్తిని చక్కగా ప్రేరేపణ చేసి ఆ కుండలిని ఫూత్కార శబ్దాలతో షట్చక్రాలు భేదించుకుంటూ సహస్రారానికి వెళ్ళడానికి గాను ఈ యొక్క సాధన ఉపయోగపడుతుంది. ఆ సుషుమ్నలో ప్రాణశక్తి ప్రవేశించినప్పుడు మాత్రమే ఇది జరుగుతుంది. అటువంటి ఆ సుషుమ్నా నాడిలో నీ ప్రాణశక్తిని ప్రవేశపెట్టు. ఆ పాదాల దగ్గర రతీ మన్మధులు ఉన్నారు కదా, కామవాంఛను వదిలివేయి, ప్రపంచాన్ని పట్టించుకోకు. ఆ సుషుమ్నా నాడిలోకి నీ ప్రాణశక్తిని ప్రవేశపెట్టినట్లయితే నీవు దీని నుంచి విముక్తుడవుతావు, నీకు మోక్షం కలుగుతుంది అంటానికి ఖండనమైనటువంటి ఆ మస్తకాన్ని పట్టుకొని ఉంటుంది. చేతిలో ఉండేటువంటి ఆ ఖడ్గమేమో వివేకానికి, జ్ఞానానికి సంకేతంగా ఉండేటువంటిది. అటువంటి జ్ఞానము కలిగినటువంటి వారికి మాత్రమే ఈ యొక్క శక్తి ప్రాప్యురాలంటానికి గాను ఇటువంటి రూపాన్ని చూపెడతారు. అలా ఇడా పింగళ నాడుల్లో కాకుండా సుషుమ్నా నాడిలో ప్రాణశక్తి బయలుదేరాలి అని అంటే మనం చేయవలసింది ముఖ్యంగా ప్రాణాయామం. ఆ ప్రాణాయామం ద్వారానే ఇదంతా సాధ్యపడుతుంది. అందుకని ఏ పూజ చేసినా కానీ పూజకు ప్రారంభంలో ప్రాణాయామం అనేటువంటిది వస్తుంది. ఆ ప్రాణాయామం చేయడం వల్ల అసలు మనస్సు కూడా సమానంగా నిలబడుతుంది, కామాది వికారాలు ఏవీ లేకుండా కూడా. ఇక్కడ ముక్కు పట్టుకోండి అంటే ఇలా ముక్కు పట్టుకోండి అనేది దాని ఉద్దేశం కాదు. పూరక కుంభక రేచకాలతో కూడినటువంటి ఆ ప్రాణాయామం చేయాలి అని. ఆ కుంభక స్థితిలో ఉంటున్న కొద్దీ కూడా ఈ యొక్క ప్రాణశక్తి సుషుమ్నలోకి ప్రవేశిస్తుంది. అలా ఎంతసేపైనా కుంభక స్థితిలో ఉండగలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి మహర్షి ఉన్నారు. ఆయన పేరేమిటయ్యా అంటే కుంభసంభవుడు. ఆ కుంభసంభవుడు అంటే అగస్త్య మహర్షి. అందుకనే ఆయనకి కుంభసంభవుడు, కుండలోంచి పుట్టాడని కథారూపంలో చెప్తారు. కానీ ఇవన్నీ కూడా సంకేతాలు. మరి ఇటీవల కాలంలో ఇటువంటి శక్తిని పొందినటువంటి వారు ఎవరన్నా ఉన్నారా? కావ్యకంఠ వాసిష్ఠ గణపతి ముని, వీరిని నాయన అని పిలుస్తాం. వీరు అద్భుతమైనటువంటి సాధన చేసి ఈ ఇంద్రాణి సాక్షాత్కారాన్ని పొందినటువంటి వారు. భగవాన్ రమణ మహర్షులకి దగ్గర అత్యంత ప్రియశిష్యులుగా మెలిగినటువంటి వారు. గణపతి యొక్క అవతార స్వరూపంగా మనం వీరిని చెప్పుకుంటూ ఉంటాం. వీరికి జీవించి ఉండగానే అమ్మవారి యొక్క అనుగ్రహ ప్రభావ కారణం చేత కపాల భేదనా సిద్ధి కలిగింది అని చెప్పని వారి జీవిత చరిత్ర ద్వారా మనకి తెలియవస్తున్నటువంటి అంశం. అట్లా ఇహం నుంచి పరం వైపు ప్రయాణించడానికి, ఇహంలో కూడా లోటు లేకుండా ఉండేటువంటి అద్భుతమైనటువంటి జీవనాన్ని సాగించడానికి, వైభవ ప్రభావాలకి అన్నిటికీ కూడా మూల కారణమైనటువంటి శక్తి ఇంద్రాణీ శక్తి. అటువంటి ఆ ఇంద్రాణీ శక్తిని మనం ఈ నవరాత్రులో 6వ రోజు, అందున మంగళవారం కలిగినటువంటి నాడు ఉపాసన చేస్తున్నాం.
ఈ మంగళవారం ఇటువంటి తీవ్ర దేవతారాధనలకు, అదే ప్రకారంగా దుర్గా సంబంధమైనటువంటి దేవతారాధనలకు చాలా విశేషమైనటువంటిదిగా మనకి మంత్రశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. కాలమంతా భగవత్స్వరూపమే అయినప్పటికీ కూడా కాలంలో ఏ రోజు ఏ భాగం దేనికి వినియోగించుకున్నట్లయితే కనుక సత్ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకున్నట్లయితే మరింత గట్టిమైనటువంటి ప్రయోజనాలు మరింత వేగంగా మనం పొందగలుగుతాం. ఆ క్రమంలో నవరాత్రుల్లో ఎప్పుడు కూడా మంగళ శుక్రవారాలు చాలా ప్రాధాన్యతను కలిగి ఉంటాయి. అటువంటి ఆ మంగళవారం కలిగినటువంటి ఈ రోజున మనం అందరం కూడా అమ్మవారిని సేవించుకుంటున్నాం. మాతృకా శక్తులన్నీ కూడా అకచట తపయస అనేటువంటి వర్గాలను ఆశ్రయించి ఉంటాయి, వాటికి అధివసించి ఉంటాయని మనం చెప్పుకుంటున్నాం. ఆ క్రమంలో అమ్మవారు యా వర్గన అధివసించి ఉండేటువంటి దేవత అంటే యార లావా శాష అనేటువంటి అక్షరములు ఏవైతే ఉన్నాయో వీటికి నాదాన్ని చేర్చినట్లయితే ఇవి బీజస్వరూపాలు అవుతాయి. అప్పుడు వీటన్నిటికి కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి శక్తులు అధివసించి ఉండేటువంటి స్వరూపం ఏర్పడుతుంది. వాటి యొక్క రూపాలు ఎలా ఉంటాయి, వాళ్ళకి ఎన్ని భుజాలు ఉంటాయి, వారికి ఎన్ని రంగులు ఉంటాయి, వారు ఏ వాహనాలను అధివసించి ఉంటారు, మళ్ళీ ఇదంతా చాలా గొప్పదైనటువంటి అద్భుతమైనటువంటి విజ్ఞానం ఇదంతా కూడా మన దగ్గర ఉన్నది. మన శాస్త్రంలో మన ఋషులు మనకి తెలియజేసి ఉన్నారు. అటువంటి ఆ ఐదు శక్తులకు కూడా ప్రధానమైనటువంటి శక్తిగా ఉండేటువంటి స్వరూపం ఈ ఇంద్రాణి స్వరూపం. శ్రీచక్రంలో ఈ మాతృకలందరూ కూడా ఉంటారు. శ్రీచక్రంలో ఉండేటువంటి భూపురంలో ఉండేటువంటి మూడు మేఖలాలలో మధ్యలో ఉండేటువంటి మేఖలం ఏదైతే ఉందో ఆ యొక్క భూపురంలో ఉండేటువంటి మధ్య మేఖలలో ఈ తల్లి ఈశాన్య భాగంలో అధివసించి ఉంటుంది. అటువంటి ఆ ఇంద్రాణి శక్తిని మనం ఈ రోజున చక్కగా ఆరాధన చేద్దాం. మనస్ఫూర్తిగా భావన చేయండి. అద్భుతమైనటువంటి కల్పవృక్షం ఉంది. ఆ కల్పవృక్ష ఛాయలో ఐరావతం ఉంది. ఆ ఐరావతం మీద అమ్మవారు అధివసించి ఉన్నారు. కోరుకునే తడవుగా మనం కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా మనకి హితమైనటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ తల్లి అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంది. అటువంటి ఇష్టార్థములన్నీ కూడా పూర్తి చేసేటువంటి ఆ ఇంద్రాణి శక్తిని మనం ఈ రోజున మనస్ఫూర్తిగా భావన చేస్తూ చిన్నమస్తా స్వరూపమైనటువంటి ఆ ఇంద్రాక్షి దేవిని చిన్నమస్తా అష్టోత్తర శతనామ స్తోత్రంతో అర్చించుకుందాం. చిన్నమస్తాయై నమః.
చిన్నమస్తాయై నమః.
మహావిద్యాయై నమః.
మహావిద్యాయై నమః.
మహాభీమాయై నమః.
మహాభీమాయై నమః.
మహోదర్యై నమః.
మహోదర్యై నమః.
చండేశ్వర్యై నమః.
చండేశ్వర్యై నమః.
చండమాత్రే నమః.
చండమాత్రే నమః.
చండముండ ప్రభంజిన్యై నమః.
చండముండ ప్రభంజిన్యై నమః.
మహాచండాయై నమః.
మహాచండాయై నమః.
చండరూపాయై నమః.
చండరూపాయై నమః.
చండికాయై నమః.
చండికాయై నమః.
చండకంఠిన్యై నమః.
చండఖండిన్యై నమః.
క్రోధిన్యై నమః.
క్రోధిన్యై నమః.
క్రోధజనన్యై నమః.
క్రోధజనన్యై నమః.
క్రోధరూపాయై నమః.
క్రోధరూపాయై నమః.
కుహ్వే నమః.
కుహ్వై నమః.
కళాయై నమః.
కళాయై నమః.
కోపాతురాయై నమః.
కోపాతురాయై నమః.
కోపయుతాయై నమః.
కోపయుతాయై నమః.
కోపసంహారకారిణ్యై నమః.
కోపసంహారకారిణ్యై నమః.
వజ్రవైరోచన్యై నమః.
వజ్రవైరోచన్యై నమః.
వజ్రాయై నమః.
వజ్రాయై నమః.
వజ్రకల్పాయై నమః.
వజ్రకల్పాయై నమః.
డాకిన్యై నమః.
డాకిన్యై నమః.
డాకినీ కర్మ నిరతాయై నమః.
డాకినీ కర్మనిరతాయై నమః.
డాకినీ కర్మ పూజితాయై నమః.
డాకినీ కర్మ పూజితాయై నమః.
డాకినీ సంగనిరతాయై నమః.
డాకినీ సంగనిరతాయై నమః.
డాకినీ ప్రేమపూరితాయై నమః.
డాకినీ ప్రేమపూరితాయై నమః.
ఖట్వాంగధారిణ్యై నమః.
ఖట్వాంగధారిణ్యై నమః.
ఖర్వాయై నమః.
ఖర్వాయై నమః.
ఖడ్గకర్పరధారిణ్యై నమః.
ఖడ్గకర్పరధారిణ్యై నమః.
ప్రేతాసనాయై నమః.
ప్రేతాసనాయై నమః.
ప్రేతయుతాయై నమః.
ప్రేతయుతాయై నమః.
ప్రేతసంగవిహారిణ్యై నమః.
ప్రేతసంగవిహారిణ్యై నమః.
చిన్నముండధరాయై నమః.
చిన్నముండధరాయై నమః.
చిన్నచండవిద్యాయై నమః.
చిన్నచండవిద్యాయై నమః.
చిత్రిణ్యై నమః.
చిత్రిణ్యై నమః.
ఘోరరూపాయై నమః.
ఘోరరూపాయై నమః.
ఘోరదృష్టై నమః.
ఘోరదృష్ట్యై నమః.
ఘోరరావాయై నమః.
ఘోరరావాయై నమః.
ఘనోదర్యై నమః.
ఘనోదర్యై నమః.
యోగిన్యై నమః.
యోగిన్యై నమః.
యోగనిరతాయై నమః.
యోగనిరతాయై నమః.
జపయజ్ఞపరాయణాయై నమః.
జపయజ్ఞపరాయణాయై నమః.
యోనిచక్రమయే నమః.
యోనిచక్రమయై నమః.
యోనయే నమః.
యోనయే నమః.
యోనిచక్రప్రవర్తిన్యై నమః.
యోనిచక్రప్రవర్తిన్యై నమః.
యోనిముద్రాయై నమః.
యోనిముద్రాయై నమః.
యోనిగమ్యాయై నమః.
యోనిగమ్యాయై నమః.
యోనియంత్రనివాసిన్యై నమః.
యోనియంత్రనివాసిన్యై నమః.
యంత్రరూపాయై నమః.
యంత్రరూపాయై నమః.
యంత్రేశ్యై నమః.
యంత్రేశ్యై నమః.
యంత్రపూజితాయై నమః.
యంత్రపూజితాయై నమః.
కీర్త్యాయై నమః.
కీర్త్యాయై నమః.
కపర్దిన్యై నమః.
కపర్దిన్యై నమః.
కాళ్యై నమః.
కాళ్యై నమః.
కంకాళ్యై నమః.
కంకాళ్యై నమః.
కలకారిణ్యై నమః.
కలకారిణ్యై నమః.
ఆరక్తాయై నమః.
ఆరక్తాయై నమః.
రక్తనయనాయై నమః.
రక్తనయనాయై నమః.
రక్తపానపరాయణాయై నమః.
రక్తపానపరాయణాయై నమః.
భవాన్యై నమః.
భవాన్యై నమః.
భూతిదాయై నమః.
భూతిదాయై నమః.
భూత్యై నమః.
భూత్యై నమః.
భూతిదాత్రే నమః.
భూతిదాత్యై నమః.
భైరవ్యై నమః.
భైరవ్యై నమః.
భైరవాచారనిరతాయై నమః.
భైరవాచారనిరతాయై నమః.
భూతభైరవసేవితాయై నమః.
భూతభైరవసేవితాయై నమః.
భీమాయై నమః.
భీమాయై నమః.
భీమేశ్వర్యై నమః.
భీమేశ్వర్యై నమః.
దేవ్యై నమః.
దేవ్యై నమః.
భీమనాదపరాయణాయై నమః.
భీమనాథపరాయణాయై నమః.
భవారాధ్యాయై నమః.
భవారాధ్యాయై నమః.
భవనుతాయై నమః.
భవనుతాయై నమః.
భవసాగరతారిణ్యై నమః.
భవసాగరతారిణ్యై నమః.
భద్రకాళ్యై నమః.
భద్రకాళ్యై నమః.
భద్రతనవే నమః.
భద్రతనవే నమః.
భద్రరూపాయై నమః.
భద్రరూపాయై నమః.
భద్రికాయై నమః.
భద్రికాయై నమః.
భద్రరూపాయై నమః.
భద్రరూపాయై నమః.
మహాభద్రాయై నమః.
మహాభద్రాయై నమః.
సుభద్రాయై నమః.
సుభద్రాయై నమః.
భద్రపాలిన్యై నమః.
భద్రపాలిన్యై నమః.
సుభవ్యాయై నమః.
సుభవ్యాయై నమః.
భవ్యవదనాయై నమః.
భవ్యవదనాయై నమః.
సుముఖ్యై నమః.
సుముఖ్యై నమః.
సిద్ధసేవితాయై నమః.
సిద్ధసేవితాయై నమః.
సిద్ధిదాయై నమః.
సిద్ధిదాయై నమః.
సిద్ధినివహాయై నమః.
సిద్ధినివహాయై నమః.
సిద్ధాయై నమః.
సిద్ధాయై నమః.
సిద్ధనిషేవితాయై నమః.
సిద్ధనిషేవితాయై నమః.
శుభదాయై నమః.
శుభదాయై నమః.
శుభగాయై నమః.
శుభగాయై నమః.
శుద్ధాయై నమః.
శుద్ధాయై నమః.
శుద్ధసత్వాయై నమః.
శుద్ధసత్వాయై నమః.
శుభావహాయై నమః.
శుభావహాయై నమః.
శ్రేష్ఠాయై నమః.
శ్రేష్ఠాయై నమః.
దృష్టిమయీ దేవ్యై నమః.
సృష్టిమయీ దేవ్యై నమః.
దృష్టిసంహారకారిణ్యై నమః.
దృష్టిసంహారకారిణ్యై నమః.
శర్వాణ్యై నమః.
శర్వాణ్యై నమః.
సర్వగాయై నమః.
సర్వగాయై నమః.
సర్వాయై నమః.
సర్వాయై నమః.
సర్వమంగళకారిణ్యై నమః.
సర్వమంగళకారిణ్యై నమః.
శివాయై నమః.
శివాయై నమః.
శాంతాయై నమః.
శాంతాయై నమః.
శాంతిరూపాయై నమః.
శాంతిరూపాయై నమః.
మృడాన్యై నమః.
మృడాన్యై నమః.
మదనాతురాయై నమః.
మదనాతురాయై నమః.
ఇంద్రాణ్యై నమః.
ఇంద్రాణ్యై నమః.
లోకం సుభిక్షంగా ఉండాలన్నా, వర్షాలు బాగా కురవాలన్నా, పాడి పంటలతో విలసిల్లాలన్నా కూడా ఇంద్రాక్షి అమ్మవారి ఉపాసన చాలా శ్రేష్టమైందని ప్రవచనామృతం ద్వారా తెలుసుకున్నాం కదా. ఇక తదుపరి రేపు అమ్మవారు చాముండి అవతారంలో మనకు దర్శన భాగ్యం కల్పించబోతున్నారు. ఇక చివరిగా మహామంగళహారతిని సభక్తిగా సమర్పించవలసిందిగా గురువర్యులకు మనవి.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఇంద్రాణీ దేవి సుభగా సుపత్ని. ఓం మానో హి గుంసే జాతవేదో కామశ్వం పురుషం జగతో అభిప్రదగ్నాగహి శ్రియా మా పరిపాతయ. ఓం సప్రభసభాం మే గోపాయ ఏ చ సభ్యా సభాసదః తానింద్రియావతః కురు సర్వమాయురుపాసతాం. ఓం సమ్రాజించ విరాజించాభిశ్రేర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసగుం సృజామసే. ఆవహంతే వితన్వానా కర్వాణాచీనమాత్మనః వాసాగుంషి మమ గావశ్చ అన్నపానే చ సర్వదా తతో మే శ్రియమావహ. సంతతం శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్య.